అందరికీ నమస్కారం. సో ధ్యాన మహాయాగం మొన్న నేను చెప్పినట్టు ఈ 3-4 ఇయర్స్లో చూసుకుంటే బెస్ట్ క్వాలిటీలో అన్ని కోణాల్లోనూ చాలా అద్భుతంగా జరిగింది. సో ట్రస్టీసు ఎంతో వర్క్ చేశారు, వాళ్ళందరికీ క్లాప్స్ చేసుకుందాం. అట్లాగే సేవాదళాళ్ళు ఎంతో వర్క్ చేశారు, వాళ్ళందరికీ క్లాప్స్ చేసుకుందాం. సో ఎంతోమంది మాస్టర్సు వర్కు, ప్రేమనాథ్ గారు అయితే ఒక 3 మంత్స్, దామోదర్ రెడ్డి బాగా తిరిగారు, ప్రేమనాథ్ గారు 3 మంత్స్ తిరిగారు. సో ఎంతోమంది వర్క్ చేశారు. సో ఎవరైతే దీనికి సహకరించారో యజ్ఞానికి, యాగానికి, వాళ్ళందరికీ కూడా క్లాప్స్ చేసుకుందాం. కానీ ఫ్రెండ్స్, ఇది కైలాసపురి మనది అనుకుంటేనే ఇక్కడ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఏదో హైదరాబాద్ వాళ్ళది, హైదరాబాద్ వాళ్ళు చేస్తారు అనుకుంటే ఏమీ జరగదు. మైండ్ సెట్ ఎట్లా ఉందంటే, మాకున్నాయి ప్రాజెక్టులు ఉన్నాయి, ఆ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఈ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, మాకు ఇంపార్టెంటు, మేము కైలాసపూర్ వస్తాం చూస్తాం అనే మైండ్ సెట్లో ఉన్నారు. అంటే ఇది ఒక విహార స్థలం వల్లే కాదు, ఇది అందరూ కలిస్తేనే దీన్ని అద్భుతంగా డెవలప్ చేసుకోగలుగుతాం. ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ patriji shakti sthal ఉంది, మహేశ్వర మహాపిరమిడ్ ఉంది. మరి ఇవన్నీ కూడా ఒక మన హోల్ మూమెంట్కి చెందినవి. ఇవన్నీ కూడా patriji shakti sthal ఇక్కడ ఉందంటేనే హోల్ మూమెంట్కు ఇక్కడ డెవలప్ అయితేనే మిగిలిన మూమెంట్ అంతా కూడా డెవలప్ అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు మీ ప్రాజెక్ట్స్ మీరు చేసుకోండి, అది అవసరమే. అట్ the same time మీలో కొంత భాగాన్ని ఇక్కడ డెవలప్ అవ్వాలి అనే థాట్లో మీరు ఉంటేనే అవుతుంది తప్పితే లేనప్పుడు ట్రస్టీసు దాన్ని మీరు భరించలేరు. ఇప్పుడు ఇదే విధంగా కనుక కొనసాగితే నెక్స్ట్ టైం ధ్యాన మహాయాగం ఇంత అద్భుతంగా మేము చేయలేం. ఇది అందరూ కూడా గమనించుకోండి. Thank you.